హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఎల్ఆర్ఎస్ కింద భూములను ఉచితంగా క్రమబద్ధీకరణ చేసుకునే అవకాశాన్ని దరఖాస్తుదారులకు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నాలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ మాట్లాడుతూ గతంలో తాము అధికారంలో ఉన్న సమయంలో ఎల్ఆర్ఎస్ తీసుకువస్తే ప్రజల రక్తం తాగుతున్నామని ఎద్దేవా చేసి కోర్టులో కేసులు వేసిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు అదే ఎల్ఆర్ఎస్ పథకాన్ని తీసుకువచ్చి ప్రజల నుండి డబ్బులు దండుకోవాలని ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. దరఖాస్తుదారుల నుండి ఎలాంటి డబ్బులు తీసుకోకుండా ఉచితంగానే ఎల్ఆర్ఎస్ కింద భూములను క్రమబద్ధీకరణ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా హుస్నాబాద్ పట్టణం గుండా వెళ్తున్న జాతీయ రహదారి నిర్మాణ పనుల్లో రహదారికి ఇరువైపులా ఉన్న వ్యాపారస్తులకు నష్టం జరగకుండా 90 ఫీట్ల వెడల్పుతోనే జాతీయ రహదారిని నిర్మింపచేసేలా చర్యలు తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ను కోరారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ రోజు ఎన్నికల్లో కాకముందు వారు అపోజిషన్ రెగ్యులేషన్ స్కీమ్ కింద ధారణా చేయబడడం జరిగింది. ఈ ధారణా ఎందుకు చేస్తున్నాం కదా అంటే, ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నదో ఆ సమయంలో కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ తీసుకొచ్చి యావత్ తెలంగాణ లోపల ఏవైతే ఇరెగ్యులారిటీస్ ఉన్నాయో అన్ని రెగ్యులారిటీస్ కూడా చేసుకొని ఇచ్చే అవకాశం ఇచ్చినప్పుడు ఆ రోజు మరి మాట్లాడిన వాళ్ళు ఇవాళ ప్రభుత్వంలో కూడా మంత్రులు లెక్క ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యే లెక్క ఉన్నారు. మరి ఆ రోజు వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ ప్రభుత్వం వస్తే అనుకోలేదా? అనుకోకుండానే మాట్లాడినరా? ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి లెక్క ఉన్నారు. మరి ఆ రోజు వాళ్ళు హైకోర్టుకు అప్రోచ్ అయ్యి మరి ఎల్ఆర్ఎస్ కాకుండా కూడా చూడడం జరిగింది. అదే కాకుండా ఇటు గౌరవ కేసీఆర్ గారి మీద, అట్లే గౌరవ తారక రామారావు గారి మీద ఈ రక్తం తాగుతున్నారు ప్రజలు అని చెప్పి, ప్రజల రక్తం తాగుతున్నారు వీళ్ళు ఎల్ఆర్ఎస్ పెట్టి అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ మేము అడుగుతున్నాం, ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు కూడా ఎల్ఆర్ఎస్ పెట్టిండ్రు. ఎప్పుడైతే మీరు గత గొప్ప గొప్ప మాటలు మాట్లాడినరో, ప్రజలు రక్తం తాగుతున్నారని మీరు మాట్లాడినరో, మరి మీరు కూడా ఫ్రీగా ఇవ్వాలి కదా. మరి ఫ్రీగా ఇస్తే ఎవరు కూడా మాట్లాడరు కదా. బీఆర్ఎస్ ప్రభుత్వం పెడితేనేమో రక్తం తాగుతున్నారు, మీరు ఫ్రీగా ఇవ్వాలని మీరు మాట్లాడినరు. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదు, మరి ఇవాళ మంత్రులు కూడా కొంతమంది మన సీతక్క కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన ఇరిగేషన్ శాఖ అమాత్యులు, ఇప్పుడున్న అమాత్యులు వారు కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ కూడా పాత ఏఐసిసి చైర్మన్, ఏఐసిసి ప్రెసిడెంట్ కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. మేము వాళ్ళు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం భారత రాష్ట్ర సమితి తరఫు నుంచి వెళ్ళి, మీరు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరే అన్నారు, ప్రభుత్వం లేనప్పుడు మీరే అన్నారు మేము ఎల్ఆర్ఎస్ తీసుకొస్తాం, అది కూడా ఫ్రీగా ఇస్తాం ప్రజలకని మాట్లాడారు. మీరు ఇచ్చిన మాట మీద ఆ రోజు మీరు ఏం మాట్లాడినరో ఇవాళ 25 లక్షల మందికి బెనిఫిట్ జరుగుతుంది. మీరు కూడా ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా వసూలు చేయకుండా మీరు చేయాలి. మీరు ఒక్క రూపాయి వసూలు చేసినా కానీ, ఎల్ఆర్ఎస్ ఫీజు కట్టించుకున్నా కానీ తప్పకుండా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి బీఆర్ఎస్ పక్షాన, పేదల పక్షాన మేము నిలబడతామని చెప్పి తప్పకుండా రెగ్యులరైజేషన్ అయ్యేటట్టు చూస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. వట్టి హామీలు ఏదో మాట్లాడు కాదు, మరి మీరు నిజంగానే ఈ ప్రభుత్వం నడుపుతున్నారు. మరి నడిపే విధానం లోపల కేవలం డబ్బులు వస్తానికే నడుపుతున్నారా, ప్రజా సంక్షేమం కోసం నడుపుతున్నారని కూడా చూడవలసి వస్తుంది. ఇవాళ ఎల్ఆర్ఎస్ పెట్టి డబ్బులు దండుకోవడానికే ఇవాళ మళ్ళా మీరు ఇవాళ పైసలు పెట్టారని చెప్పి కూడా మేము కూడా అంటున్నాం. నిజంగా కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ కనుక వచ్చేది ఉంటే, ముఖ్యమంత్రి కనుక అయ్యేది ఉంటే, వారు మాజీ ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఎల్ఆర్ఎస్ మీరు చెప్పినట్టు ఫ్రీగానే ఇచ్చేటోళ్ళం. కానీ అది కాకుండా ఇవాళ మీరు ప్రభుత్వం అయితే మీరు మాట్లాడినరో మీరే ప్రభుత్వానికి వచ్చింది కాబట్టి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము మీ అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలని చెప్పి మేము అందరికి కోరుతున్నాం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
పార్టీ తరఫున మేము ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా జరుగుతుంది. పూర్తిగా ఫ్రీగా అమలు చేయాలని ఈ సందర్భంగా మేము వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ. మనం ఎవరు ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రజల లక్ష్యంగా పెట్టుకోవాలి. మరి ప్రజలు బాగుపడితేనే ఆ రాష్ట్రం బాగుపడుతుంది.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.